హలో! హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి ఈ వీడియోలో స్వీట్ రెసిపీ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. అది బూందీ పాయసం. ఈ బూందీ పాయసం అయితే కంప్లీట్ ట్రెడిషనల్ రెసిపీ అండి. ఇది మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి రెసిపీ. ఇది జనరల్గా మనము రాబోయే వినాయక చవితికి వినాయకునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్గా శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి శ్రావణ మాసంలో కూడా అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు హ్యాపీగా. ఇంకా తొలి ఏకాదశి టైంలో కొంతమంది ఉపవాసం ఉంటారు కదా, సో ఉపవాసం ఉన్న వాళ్ళు బియ్యం పిండితో చేసిన ఏవైనా కానీ ఆ రోజు తినరు. సో వాళ్ళైతే ఆ రోజు ఇలా ఓన్లీ పాలు గోధుమ పిండితో చేసిన రెసిపీనే కాబట్టి ఈ పాయసాన్ని అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఇంకా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా కానీ, సో వాళ్ళైతే ఈజీగా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో బూందీ తగులుతూ ఉంటుంటే పంటికి అనేది చాలా బాగుంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఈ రెసిపీ అయితే చిన్న పిల్లలైనా కానీ హ్యాపీగా తింటారు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. సో ప్రిపరేషన్ ఎలానో చూసేద్దాము. ముందుగా బాణి పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ హాఫ్ లీటర్ పాలనైతే మేము తీసుకున్నాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. ఈ గోధుమ పిండిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసి లూజ్గా అనేది కలుపుకోవాలి. తర్వాత మరుగుతున్న పాలల్లో ఇక్కడ ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసాము. పాలను అనేది బాగా మరగనివ్వాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి, జారుడుగా రావాలి. తర్వాత దీంట్లోనే ఇలాచీని వేస్తున్నాము. ఒక 2 to 3 ఇలాచీ వేసుకుంటే సరిపోతుంది. పాలు అనేవి బాగా మరిగిన తర్వాత, అడగంటకుండా మరిగిన తర్వాత ఇలా ఒక చిల్లుల గిన్నె తీసుకొని దాంట్లో మనము రెడీ చేసుకొని ఉంచుకున్న ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలండి. బూందీలాగా కొట్టుకోవాలి. పైన స్పూన్తో మనం ఇలా ప్రెస్ చేసినా పర్వాలేదు, లేకపోతే చేయితో ప్రెస్ చేసినా పర్వాలేదు. బూందీని అనేది ఇలా కొట్టుకుంటూ ఉండాలి. సో ఆల్రెడీ మనం పాలు అనేవి హీట్ అవుతూ ఉంటాయి కాబట్టి డైరెక్ట్ అందులో పడితే బూందీలాగా అయిపోతుంది. తర్వాత కదుపుతూ ఉండాలండి. మొత్తం అంతా బూందీ కొట్టిన తర్వాత పాలు అనేవి ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోని స్వీట్నెస్ కోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే మేము యూజ్ చేస్తున్నాము. ఇంకా కొద్దిగా స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొక పావు కప్పు అనేది ఎక్స్ట్రాగా వేసుకోండి. మేము అయితే ఇక్కడ ఓన్లీ 1 కప్పే యూజ్ చేస్తున్నాము. తర్వాత అది మగ్గిన తర్వాత మనం పాలల్లో ఈ గోధుమ పిండి వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా చిక్కపడుతుంది. గోధుమ పిండి వేయడం వల్ల ఇలా చిక్కగా వస్తుందండి. అడగంటకుండా కదుపుతూ ఉండాలి. బెల్లం అంతా మొత్తం మెల్ట్ అయిపోయేలా చూసుకోవాలి. తర్వాత వేరే చిన్న గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేయిస్తున్నాము. అవి కాస్త వేగిన తర్వాత ఇక్కడ మనము బూందీ పాయసము వేడవుతుంది కదా, దాంట్లో వేసుకుంటే సరిపోతుంది.
నోట్లో అయితే వేసుకుంటే కరిగిపోతుందండి. మధ్య మధ్యలో అలా బూందీ తగులుతూ ఉంటుంటే చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అయితే. ఇలా అడగంటకుండా సైడ్స్కి కూడా అడగంటకుండా కదుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా చిక్కపడిపోతుంది టోటల్గా. బూందీ కూడా గట్టి పడుతుంది పాలల్లో వేసిన తర్వాత. గోధుమ పిండి కూడా మంచిగా పాలల్లో మరగనివ్వాలి. ఇలా దగ్గరగా రానివ్వాలి పాయసాన్ని అయితే. అలా మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కంపల్సరీగా ట్రై చేసే రెసిపీ. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనము ప్రసాదం గిన్నెలోకి తీసుకొని నైవేద్యంగా పెట్టడమే, అమ్మవారికైనా కానీ వినాయకునికైనా కానీ ప్రసాదంగా పెట్టడమే. నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Stay in to my channel for more videos. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి రెసిపీ.